ఉన్నారు కాబట్టి, ఈ గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మీ అందరితో చెప్పాల్సినటువంటి ఇది సందర్భం అయినా కాకపోయినప్పటికీ ఇంతమందితో నేను ఒకేసారి సమాధానం చెప్పడానికి అవకాశం ఉంది నాకు. మళ్ళీ రేపు వచ్చిన వాళ్ళు కొంతమందికి చెప్తున్నాను, దాన్ని రకరకాలుగా తీసుకెళ్తున్నారు జనాల్లోకి వెళ్ళేటప్పటికి. ఈ రోజుని ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలం ఏదైతే ఉందో 2002లో, అంటే దీనికి ముందు అయితే ఇక్కడ కళ్యాణ మండపం కట్టాలనేటువంటి ప్రతిపాదన నేను ఎమ్మెల్యే కాకముందే నున్న వీర్రాజు గారు అబ్బాయి పట్టాభిరామయ్య గారి దగ్గర స్థలం తీసుకుని వీర్రాజు గారి పేరు మీద ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి కాబట్టి వీర్రాజు గారి పేరుతోటి కళ్యాణ మండపం కట్టాలనేటువంటిది ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి మీ నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి పెద్దలందరూ నిర్ణయించాం. అది కొన్ని కారణాల వల్ల, వ్యక్తిగతంగా కుటుంబంలో ఉండేటువంటి కార్యక్రమాల వల్ల అది ఆగిపోయింది. అప్పుడు నేను ఎమ్మెల్యే కాదు. ఆ తర్వాత నేను ఎమ్మెల్యేగా మీరందరూ నన్ను గెలిపించుకున్న తర్వాత ఇంక ఈ బాధ్యత నా మీద ఉందనేటువంటి ఉద్దేశంలో కొంతకాలం పోయిన తర్వాత అది ఇంక అవ్వట్లేదనే ఉద్దేశంలో ఈ స్థలాన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ భీమేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించినటువంటి స్థలం అయితే ఆ స్థలాన్ని కమిషనర్ గారితో మాట్లాడి ఆక్షన్ తీసుకొచ్చాం. పబ్లిక్ ఆక్షన్ తీసుకొచ్చి ఏంటి పబ్లిక్ ఆక్షన్ తీసుకొచ్చి ఇదే అన్నయ్యపేట గ్రామ పంచాయతీలో మరి ఆక్షన్ పెట్టించాం. ఆక్షన్ పెట్టించినప్పుడు చాలా మంది చాలా ఊళ్ళ నుంచి ఆక్షన్లో వ్యాపారస్తులందరూ వచ్చారు. రావులపాలెం నుంచి, ఎక్కడో అనపర్తి నుంచి, అనేక గ్రామాల నుంచి వచ్చారు. ఇక్కడ నుంచి కూడా కట్ట సూర్యనారాయణ గారు కూడా దాంట్లో పాల్గొనడం కోసం, పాడటం కోసం వచ్చాడు. ఉన్న వాళ్ళందరితో మేము చెప్పేసి అప్పుడు బోస్ గారింటికి మనోళ్ళు కొంతమంది కమిటీలో ఉన్న నెంబర్లు కొంతమంది వెళ్ళి ఇలాగ మా కమ్యూనిటీ పర్పస్లో తీసుకున్నామని చెప్పినప్పుడు కట్ట సూర్యనారాయణ గారు కూడా వెనక్కి వచ్చే నువ్వు దాంట్లో నువ్వు పాల్గొకనేటువంటిది చెప్పడం కూడా అందరికీ తెలుసున్నటువంటి విషయం. అయితే ఇక్కడ అప్పటి నుంచి రకరకాల కారణాల వల్ల అది పూర్తి కానటువంటి విషయం. మరి తర్వాత వచ్చినటువంటి ఉన్న పరిస్థితులు పరిణామాల్లో ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులకు అనుకూలంగా, ఆ రోజు ఉండే పరిస్థితులకు అనుకూలంగా ఆ స్థలం సరిపోతుంది అనేటువంటి కళ్యాణ మండపం కట్టాలనుకున్నాం. దానికి కొంచెం ఆ డైమెన్షన్స్ లో రోడ్స్ వచ్చి రావడం సరిగ్గా లేకపోవడం వల్ల పార్కింగ్ ప్లేస్ ఉండదు అనేటువంటి ఆలోచించి, ఒకప్పుడు కళ్యాణ మండపం కట్టాలంటే 100 మందిని ఆ కళ్యాణ మండపాన్ని పెళ్లికి ఆహ్వానిస్తే దాంట్లో ఇద్దరు ముగ్గురు మాత్రమే కార్లు వేసి వచ్చేటువంటి ఉండేవారు. కానీ వాళ్ళందరూ మోటార్ సైకిల్లో రకరకాల బస్సుల మీద వచ్చేటువంటి పరిస్థితి. ఈ రోజు ఏదైనా పెళ్లికి 100 మందిని పిలిస్తే 40 మంది తక్కువ కాకుండా కారు వేసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఆ కళ్యాణ మండపానికి ఉన్నటువంటి స్థలం పార్కింగ్ ప్లేస్ అయితే సరిపోదనేటువంటి ఉద్దేశంతో మేము ఆలోచన చేసి వేరే చోట మరి అసిరిమేద సాయిబాబా గుడి పక్కన ఉన్నటువంటి స్థలాన్ని ఎకరా 10 సెంట్లు కళ్యాణ మండపం, 2 ఎకరాల 10 సెంట్లు కళ్యాణ మండపం కట్టడానికని చెప్పేసి తీసుకున్నాం. కొద్ది రోజుల్లో నేను రిజిస్ట్రేషన్ కూడా చేయించి ఆ కళ్యాణ మండపాన్ని, ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలాన్ని ఆ రోజే ఇది కొని రిజిస్ట్రేషన్ చేసినప్పుడు పేపగారి బాబీ గారు, అదేవిధంగా జగన్నాయకులపాలెం శవారు సూర్యభాస్కర్ గారు, మీ ఊరు నుంచి ఆనా వెంకట్రావు గారు, వెంకటేపాలెం నుంచి బోనం వాసు గారు, వీళ్ళందరి పేర్ల మీద ఈ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయించి దాని నిర్మాణంలో మాత్రం ప్రతి కాపోడిది కూడా ఒక 100 రూపాయలన్నా దాంట్లో ఉండాలనేటువంటిది నా అభిప్రాయం. దాని విధంగా ఒక కమిటీ వేసి అందరికీ ఆ బాధ్యతలు అప్పచెప్తాం. అప్పచెప్పినప్పుడు ఒరే మా వాళ్ళ తాతలకో వాళ్ళ మనవడికో ఎవరికో చెప్పినప్పుడు దీనికి ఆ 1000 రూపాయలు నేను చందా ఇచ్చాను అని చెప్పుకొని భవిష్యత్తులో మీరు చెప్పుకోవడానికి భవిష్యత్ తరాలకు చెప్పుకునేటువంటి విధంగా ఆ కళ్యాణ మండపంలో అందరూ భాగస్వామి ఉండాలి, ఉండేలాగా ఏర్పాటు చేస్తామనేటువంటిది మరొకసారి మీ అందరికీ మనం చేస్తూ, దీని నిర్మాణ విషయంలో కూడా ఈ 4-5 గ్రామాలకు సంబంధించినటువంటి పెద్దలందరినీ కూర్చోబెట్టి ఒక కమిటీ ఏర్పాటు చేసి దాని నిర్మాణం అనేటువంటిది వాళ్ళని ముందు పెట్టి నడిపించేటువంటి ఏర్పాట్లు కూడా చేస్తామనేటువంటిది మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటూ, మరి కళ్యాణ మండపం గ్రామస్తులందరికీ ఒక మంచి కళ్యాణ మండపం ఏర్పడింది. దీన్ని మేము ఏ ఉద్దేశంతో అయితే దీన్ని పూర్తి చేసామో భవిష్యత్తులో కూడా ఈ గ్రామస్తులందరూ కూడా ఈ కళ్యాణ మండపం చూసిన తర్వాత అందరూ మా వంతు సహకారంగా 1,50,000, 10,000, 20,000, 1,000 రూపాయలు ప్రతి ఒళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ అభినందిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ, దీనికి తొందరలోనే ఈ డబ్బులు అన్నిటితో మీరు ప్లాన్ చేసుకుని ఏసీలు వేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఫ్యాన్లు అయిన వచ్చి ఏసీలు అంటే ఒకేసారి పైన వేసేయడానికి ఏంటంటే ఇంకా డబ్బులు కావాలి, మీరు వేసుకునేటువంటి డబ్బులు సరిపోవు. తర్వాత మళ్ళీ అవకాశాలు వచ్చినప్పుడు తప్పనిసరిగా దాన్ని కూడా పూర్తి చేసేటువంటి టైం వచ్చినప్పుడు ఇందాక సూర్యప్రకాష్ చెప్పాడు, నాకు అవకాశం వచ్చినప్పుడు నేను ఉపయోగపడేటువంటి పరిస్థితి చెప్పాడు. ఆ అవకాశం ఎవరికి వస్తే వాళ్ళకే దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి దానికి తప్పనిసరిగా ప్రయత్నిస్తారనేటువంటి మనం చేస్తూ ఈ మంచి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ ఈ గ్రామంలో ఉన్నటువంటి మనం కొంతమందికి అప్పచెప్పి దాన్ని ఎలా పూర్తి చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే తర్వాత జరిగినటువంటి పరిణామంలో వ్యక్తిగతమైనటువంటి వ్యక్తుల పేరు మీద ఉన్నటువంటి దానికి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడానికి అవకాశం ఉండదు కాబట్టి ఒక సొసైటీ కింద ఏర్పాటు చేసి ఆ సొసైటీకి నేను అధ్యక్షుడిగా ఉండి దాన్ని ఆ ఐదుగురు దగ్గర నుంచి సొసైటీకి రిజిస్టర్ చేయడం జరిగింది. సొసైటీకి రిజిస్టర్ చేసి ఈ రోజు అది శ్రీ కృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపం అనేటువంటి నామకరణంతో రిజిస్టర్ చేసి దానికి అధ్యక్షుడిగా మాత్రం నేను ఉన్నాను. ఇది కాపు సంఘానికి సంబంధించింది, కాపుల కోసమే. అది ఆ రోజు నేను కట్టినా, మా తండ్రి గారి పేరు పెట్టినా దాన్ని అమ్మేసి, అది పూర్తవట్లేదు కాబట్టి దాన్ని అమ్మేసి దాని మీద వచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా ఆ కళ్యాణ మండపం కట్టబోయేటువంటి కళ్యాణ మండపానికి ఉపయోగించాలనేటువంటి అనేక సందర్భంలో చెప్పాను. మరొకసారి మీ గ్రామస్తులందరూ కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇది రాజకీయ కోణంలో మాట్లాడాలనేటువంటి ఉద్దేశం లేదు నాకు. రాజకీయ కోణంగా మాట్లాడితే రాజకీయాలకు సమాధానం చెప్పడం నాకు తెలుసు. కానీ ఇది కమ్యూనిటీకి సంబంధించినటువంటిది. దీనికి రకరకాల ఇప్పుడు అవన్నీ వివరాలు చెప్తే బాగోదేమో తప్పితే చెప్పాలని బాధ్యత ఉంది, కానీ చెప్పను. కానీ ఏ రకంగా ఒక 2 సంవత్సరం సుమారు నుంచి దీన్ని ఏ రకంగా ఆఫ్ చేశారో, ఎందుకు ఆగిందో, ఎలా ఆగిందో మరి ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఆయన ఇక్కడ స్థానికుడు కాబట్టి బోసు గారు కూడా నిన్న జరిగినటువంటి మండల మీటింగ్లో కూడా 22Aలో పెట్టి రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఆపడానికి మీకు ఏం అధికారం ఉందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాడు కూడా అడిగాడు. అంటే నాకు సంబంధించిన విషయాలు అనేక విషయాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా పల్లిపల్లిలో నాకు 35 ఎకరాల భూమి ఉంటే దాన్ని రకరకాలైనటువంటి రాజకీయాలకు మలుపు తిప్పి చేస్తున్నారు. నేను ఎవరిని దాని గురించి తప్పుపట్టలేదు, ఎందుకంటే అది నా వ్యక్తిగతమైన విషయం. రాజకీయ పరంగా నా మీద నాకుండే శత్రువులు కానీ దాన్ని అనేక రకాలైన ప్రయత్నం చేస్తారు. మొన్నే ప్రభుత్వం కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుందామని చెప్పారు. నా ప్రయత్నం చేసుకుంటాను దానికి. కానీ ఇది కమ్యూనిటీకి సంబంధించినటువంటి విషయం అయినప్పుడు దీన్ని అడ్డుకునేటువంటి పరిస్థితి చేయటం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి విషయం అనేటువంటి మనం చేస్తూ, దీన్ని ఏదో అమ్ముకున్నానని, నేనేదో దీన్ని డబ్బు ఆశిస్తున్నానని, దీన్ని కోర్టులు వచ్చేస్తుంది ఆయన తినేస్తాడని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి విధానాన్ని మీ అందరి దృష్టికి తీసుకురావడం కోసం ఈ సందర్భంగా చెప్తాను. ఇది అమ్మేసి అక్కడ కట్టే ముందు దీంట్లో వచ్చినటువంటి డబ్బుతోటి ఎకరా 47 సెంట్లు స్థలం ఉంది. ఒక 7 సెంట్లు డ్రైవ్లోని వాటిలో రోడ్లోని పోయింది, ఎకరా 40 సెంట్లు ఉంది. ఈ డబ్బులతోటి అమ్మగా వచ్చినటువంటి డబ్బుతోటి ఎకరాల స్థలాన్ని భీమేశ్వర స్వామికి దేవస్థానానికి కొని ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చాలా సంతోషం సార్. ఎందుకంటే ప్రజల సహకారం తీసుకోవాలి కళ్యాణ మండప నిర్మాణానికి అనేది. మీరు ముఖ్యమంత్రి గారు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు సత్కారం చేయాలి. సమయం 1 గంట దాటినా సరే 4 గంటల సమయం సేపు మన గ్రామం మీద ఉన్న అభిమానంతో మన గ్రామానికి వారి అమూల్యమైన టైం కేటాయించినందుకు గ్రామస్తులందరి తరఫున కూడా.